Tirupati తుమ్మలగుంట నలందానగర్లోని శ్రీ సాయి సుధా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్కూల్ డైరెక్టర్ డాక్టర్ సుకుమార్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సర్వేపల్లి రాధాకృష్ణ సేవల గురించి పిల్లలకు తెలియజేశారు. నేటి బాలలే రేపటి పౌరులన్న నానుడితో ప్రతి విద్యార్థికి చిన్ననాటి నుండే క్రమశిక్షణతో విద్య నేర్చుకోవడంతో పాటు సాంస్కృతిక క్రీడల పట్ల కూడా ఆసక్తి చూపాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు. చిన్నతనంలో తల్లిదండ్రుల నుంచి పితృ సంపద, ఉపాధ్యాయుల నుంచి గురు సంపద, స్నేహితుల నుంచి మిత్ర సంపద తెలుసుకున్నప్పుడే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో school principal Venkatakrishna, manager Pushpa, ఉపాధ్యాయునులు వనిత, శకుంతల, శారద, లక్ష్మి, లక్ష్మీరేఖ, ఆసిఫా, జయంతి, భువనేశ్వరి, శోభ, అనీష, జీవ, మురళి, రాము, రెడ్డిసాయి, అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మంచి గురువులు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మనలో ఉండే మంచి క్వాలిటీస్ అన్నింటినీ అభివృద్ధి చేసి స్కిల్ అన్ని డెవలప్ చేస్తారు. అదే గురు సంపద. అదే మాదిరి మీ కొలీగ్స్ అందరూ మంచి వాళ్ళు ఉంటే వాళ్ళ నుంచి ఇంకా ఎక్కువ నేర్చుకుంటాం, అదే మిత్ర సంపద. సో ఈ మాదిరి పితృ సంపద, గురు సంపద, మిత్ర మిత్ర సంపద ఉన్నట్లయితే మంచి పౌరులుగా ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఉపయోగపడే విధంగా ఉంటారని నేను కోరుకుంటున్నాను.